నమస్తే అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా, మీరందరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు సండే అని చెప్పి కాస్త లేట్గా లేచానబ్బా. ఇంకా మా అబ్బాయికి అయితే హాలిడే కదా, ఇంకా వాకిలే గుడుచుకొని బయట అయితే వాటర్ పట్టేసి అయితే నాకు ఒక ఆలోచన వచ్చింది.
అయితే
అదేంటిదంటే నేను ఎట్లా ముగ్గు పెడతా కదా, ఆ ముగ్గు ఏదో టూ థౌజండ్ ట్వంటీ సిక్స్కి సంబంధించింది వేస్తే మీకెవరికైనా యూజ్ అవుతుందేమో, ఇంకా మీకు ఇట్లాంటి డిజైన్స్ వస్తే దీన్ని ఇంకా ఏదైనా మాడిఫై చేసుకొని ఇంకా మంచిగా వేసుకుంటారేమో అని చెప్పేసి అయితే హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పేసి అయితే రాసిన. ఎట్లుంది ముగ్గు, బాగుందా? నిజం అబ్బా, నాకు ఈ ముగ్గు వేస్తుంటే నాకు నా చిన్నప్పటి రోజులు అయితే గుర్తొచ్చినాయి. నేనైతే చిన్నగా ఉన్నప్పుడైతే ఒక బుక్ తీసుకొని ఆ బుక్లో అన్ని ముగ్గులు వేసుకునేదాన్ని.
మన
మనకైతే ఈ డిసెంబర్ వచ్చిందంటే న్యూస్ పేపర్లో ఎక్కడ చూసినా లాస్ట్కి ముగ్గులు అయితే ఉంటుండే. ఆ ముగ్గులు ఉన్న మందం అయితే కట్ చేసుకొని మంచిగా బుక్లో అయితే ప్రాక్టీస్ చేసి మంచిగా నీట్గా వేసి పెట్టుకునేదాన్ని. ఇంకా మా అమ్మ అయితే మస్తు సంబరపడేది వాటిని చూసి, మంచిగా వేసుకుంటావు బిడ్డ నువ్వు ముగ్గులు అని చెప్పేసి. ఇంకా వాటిని అయితే నేను నాకు వచ్చిన ముగ్గులన్నీ సంక్రాంతి రోజు వేసేదాన్ని. ఇంకా ఇట్లా వేసి ఆకిట్లలో వేస్తే మా ఊరిలో అయితే, అంటే మా అమ్మ వాళ్ళ విలేజ్లో పెద్దవాళ్ళు వచ్చి చూసి వెళ్ళిపోదురు.
సంక్రాంతికి
ఇంకా ఎవరికి ఫస్ట్ ప్రైజ్ ఎవరికి సెకండ్ ప్రైజ్ అని వాళ్ళే డిసైడ్ చేద్దరు అనమాట. అందులో నేనైతే రెండు సార్లు ప్రైజ్లు అయితే తీసుకున్నా. అట్లా మా ఊర్లో మూడు సార్లు నాలుగు సార్లు ఇచ్చిర్రు అంతే. అందులో రెండు సార్లు మూడు సార్లు నాకే వచ్చిందబ్బా. నేనైతే ఫుల్ ఖుషి అయ్యేదాన్ని అసలు.
ఇంకా
ఆ ముగ్గు వేసినాక ఒక గంట సేపు నేను బయటనే నిలబడేదాన్ని. ఏమో చెప్పలేము ఎక్కడ నుంచి ఏ కుక్క వచ్చి నా ముగ్గులో బొరిపోతుందో అని చెప్పేసి అయితే ఆ ముగ్గును చూసుకుంటూనే నిలబడేదాన్ని. ఇంకా పెద్దవాళ్ళు వచ్చి ఆ ముగ్గును చూసి వెళ్ళిపోయిన తర్వాత సైలెంట్గా ఇంట్లోకి వెళ్ళేదాన్ని. కానీ నేను అనుకున్నట్టుగా ఎవరు వచ్చి చెడిపోయకపోదురు, కానీ మంచిగా ఎట్లుందో అట్లనే ఉండేది సాయంత్రం దాకా. ఇంకా సాయంత్రం నేను ఆకలి ఊడ్చేటప్పుడే ఆ చీపురుతోని ముగ్గునంతా తీసేసేదాన్ని.
కొన్ని
కొన్ని విలేజ్లో ఎట్లా అంటే మనమైతే పాలైతే పోస్తాం కదా కేంద్రంలో, ఆ కేంద్రం దగ్గరే ముగ్గుల పోటీ పెట్టేవాళ్ళు, లేదంటే స్కూళ్ళలో పెట్టేవాళ్ళు, గవర్నమెంట్ స్కూల్ ఉంటాయి కదా. కానీ మా విలేజ్లో మాత్రం అట్లా కాదండి, ఎవరింటికాడ వాళ్ళు వేసుకుంటే వచ్చి చూసి వెళ్ళిపోదురు. ఇదేదో బాగుంది కదా, అందరి విలేజ్లలో ఇట్లనే ఉంటే సూపర్గా ఉంటుంది. ఇంకా ఇక్కడ మా అత్తమ్మ వాళ్ళ విలేజ్ దగ్గరనైతే టెంపుల్స్ దగ్గరనైతే పెడతారట ముగ్గుల పోటీ.
ఇంకా అసలు
కాకపోతే ఈ ముగ్గు పిండి అన్ని తీసుకొని అక్కడికి వెళ్ళి వేసి రావడం అంటే కొంతమంది సిగ్గుతో అయితే వెళ్ళరు. ఇంకా ఇంటి ముందట ఎవరి ఇంటి ముందట వాళ్ళు వేసుకోవడం అంటే అందరూ మంచిగా హుషారుగా వేసుకుంటారు అనమాట. ఇట్లేదో బెటర్గా ఉంది కదా, అందరికీ ఇలానే ఉంటే మంచిగా ఉండు. నేనైతే ఈ ముగ్గుని ఇంకా కొంచెం పెద్దగా వేద్దాం అనుకున్నా కానీ ఇంకా నా కెమెరాలో ఇంతే పడుతుందేమో అని చెప్పేసి అయితే ఇంతే వేసిన. మళ్ళీ రోడ్డు పొంట పోయే వాళ్ళందరూ ఈ ముగ్గునే చూసుకుంటూ వెళ్తున్నారు.
అంటే
నేనైతే స్టాండ్ పెట్టి అయితే ముగ్గు వేస్తా కదా, ఏంది మే స్టాండ్ పెట్టి వేస్తుందని చెప్పేసి అందరు ఇటే చూసుకుంటూ వెళ్తే నాకైతే భయం అయిందబ్బా. అందుకే తొందర తొందరగా వేసేసి ఇంక ఇంట్లోకైతే వెళ్ళిపోయినా. నేను ముగ్గు వేసేలోపు ఎండ కూడా వచ్చేసింది. ఇట్లా చెప్పుకుంటా పోతా ఉంటే చిన్నప్పటి రోజులు అబ్బో చాలా బాగుండేవబ్బా.
ఇంకా మా ఇంటి దగ్గర మా ఫ్రెండ్స్ అంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కొంతమంది ఫ్రెండ్స్ ఏం చేస్తారంటే వాళ్ళు ముగ్గులు తొందర తొందరగా వేసుకొని నా ముగ్గు దగ్గరికి వచ్చేవాళ్ళు. కానీ నేను ఎప్పుడు వాళ్ళ ముగ్గులు చూడడానికి వెళ్ళకపోయేదాన్ని. ఇంకా వచ్చి మంచిగా వేసినావు అని చెప్పుకుంటా వెళ్ళిపోదురు. నాకైతే మస్తు ఖుషి అనిపించేది. మీకు ఇట్లాంటి రోజులు ఉన్నాయా? అందరికీ ఉంటవి, ఇంకా జ్ఞా జ్ఞాపకం వస్తూనే ఉంటాయి కదా అందరికీ.
ఇంకా
చెప్పండి ముగ్గు ఎట్లుంది, మంచిగా ఉందా అంటే ఇంకా కలర్స్ వేస్తేనైతే ఇంకా సూపర్గా కనిపిస్తుంది. కానీ ఏ కలర్ లేదు, అట్టిగానే వేసినా కదా నార్మల్గా అయితే కనిపిస్తుంది. ఇంకా అందులో నా ఫోన్ జేరా డోకోటా డోకోటాగా ఉంటుంది కాబట్టి కరెక్ట్గా రాలేదు అన్నట్టు కెమెరా.
ఇంత మాత్రం వస్తుందంటే ఈ ఫోన్ గ్రేట్ అబ్బా నిజంగా.
ఇంకా
నేను తీసే వీడియోస్కి అయితే స్టోరేజ్ ఫుల్ అయిపోయి కింద మీద ఉంది ఈ ఫోన్ అయితే. ఎప్పుడు చచ్చిపోతుందో తెలియదు కానీ పాపం ఎప్పటికైతే మంచిగానే పనిచేస్తుంది. ఫోన్ ఎందుకు తిట్టడం. ఇంకా ముగ్గు వేసి అయితే ఇంట్లోకి వచ్చిన, ఇంకా వంట చేయాలి కదా, ఇప్పటికే ఫుల్ లేట్ అయింది. ఎప్పుడైనా నైన్ వరకు వంట అయిపోతుంది కానీ ఈరోజు టెన్ అయినా వంట కాలేదు.
ఇంకా
రైస్ అయితే పెట్టేసిన, పాలు ప్రొద్దున్నే కాగబెట్టేసిన, వాటిని అయితే తోడేయాలి పెరుగు కావాలని చెప్పేసి. ఇంకా మా మామయ్య అయితే పెరుగు చేయమని చెప్పిండు. ఇంకా ఇక్కడైతే మా పిల్లలిద్దరికి సండే కదా, మటన్ అయితే తీసుకొచ్చిండు మా మామయ్య. ఇంకా మా ఇద్దరు పిల్లలకే కాబట్టి స్పైసెస్ ఎక్కువగా వేయకుండా నార్మల్గా వండుదామని చెప్పేసి అయితే ఈజీగా అయిపోతుంది. చూడండి ప్రాసెస్ అయితే.
మూడు స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకున్నాను. దాల్చిన చెక్క, బంగారాకు, సాజీరా
లవంగాలు వేసుకున్నాను. ఇవి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా రెండు మూడు పచ్చిమిర్చి, ఒక పెద్ద సైజు ఆనియన్ అయితే కట్ చేసుకొని వేసుకోవాలి.
ఆనియన్ అయితే మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి.
ఎప్పుడైనా సరే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ముందుగానైతే వేసుకోకూడదు. చికెన్ అయినా మటన్ అయినా చికెన్ మటన్ రెండు వేసిన తర్వాతనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వేస్తే తొందరగా అడుగు పట్టేస్తుంది. ఇంకా మనం వేసిన మటన్ కానీ చికెన్ కానీ అంత పెద్దగా ఫ్రై కాదు. అందుకోసం మనం ఫస్ట్ అయితే మటన్ వేసిన తర్వాత నేనైతే
దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తాను. ఇంకా నేనైతే అప్పటికప్పుడే దంచుకున్న అల్లం వెల్లుల్లి వేస్తాను. ఇంకా చాలామంది అయితే స్టోర్ చేసి పెట్టుకుంటారు కదా, అదంత పెద్దగా టేస్ట్ అయితే ఉండదు. ఇక్కడైతే మటన్ చక్కగా ఫ్రై అయిపోయిందబ్బా. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసాను.
కొద్దిగా పసుపు, కొద్దిగా కారం కూడా వేసేసి
ఇంకా మనం ఈ మటన్లో చాలామంది అయితే చల్లటి వాటర్ పోస్తారు కదా, తొందరగా ఉడకదు. మళ్ళీ ఇంకో కొందరు అయితే కుక్కర్లో వేస్తారు, అట్లయితే ఓకే తొందరగానే ఉడికిపోతుంది. కానీ ఇంకా మనకి ఇంకా తొందరగా ఉడకాలంటే మనం మటన్ పొయ్యి మీద వేసుకున్నప్పుడే పక్కనైతే వాటర్ పెట్టేసుకోవాలి. వాటర్ బాగా మరుగుతున్నప్పుడే ఆ మటన్లో అయితే వేడి వాటర్ పోసుకుంటే మటన్ తొందరగా ఉడికిపోతుంది. ఇంకా
ఇంకా ఈ కర్రీ అయితే మా ఇద్దరు పిల్లల కోసం మాత్రమే. పక్కన అయితే మా కోసం వేరే కర్రీ అయితే వండుతున్నా, మొలకల కర్రీ అని, చాలా బాగుంటుంది. ఇందులో రెండు మూడు స్పూన్లు ఆయిల్ అయితే వేసేసిన. ఆయిల్ వేసిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్ వేసుకున్న తర్వాత చక్కగా ఫ్రై అయిపోవాలి. ఇంక ఇక్కడైతే మసాలా అయితే వేస్తున్నాను అబ్బా. ధనియా పౌడర్
లేదు, ఇప్పుడు ఈ మసాలాతోనే జస్ట్ అడ్జస్ట్ చేస్తున్నా అంతే. పిల్లలిద్దరికీ కదా సరిపోతుందిలే, ఎక్కువ స్పైసీ కూడా పెట్టొద్దు వాళ్ళకి. ఇంకా ఇక్కడ మొలకలు అయితే వేంపుతున్నా. డైరెక్ట్గా వేంపుకుంటారు కొందరు కొందరు, నేనైతే ఇక్కడ ఆయిల్లో వేస్తున్నా. ఆయిల్లో వేస్తే అదే మంచిగా వేగిపోతుంది. ఇంకా కొద్దిగా సాల్ట్ వేస్తే తొందరగా వేగిపోతుంది అని చెప్పేసి అయితే సాల్ట్ కూడా వేసేసిన. ఇక్కడ ఆల్మోస్ట్ అయితే మటన్ అయితే ఉడికేసిందండి. కొద్దిగా కొత్తిమీర పుదీనా ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. కొత్తిమీర అయితే ఉంది నా దగ్గర, ఇంకా వేసేస్తున్నా. ఇంకా అటు సైడ్ అయితే ఆ కర్రీ అవుతుంది. ఆ కర్రీ అయ్యేలోపు అయితే ఈ కర్రీ అయిపోతుంది.
నా దగ్గర ధనియా పౌడర్ అప్పుడెప్పుడో అయిపోయింది. పట్టి పెట్టుకుందామంటే నాకు ఇంకా టైం అయితే కుదరడం లేదు. ఒకసారి మా హస్బెండ్ తీసుకురమ్మని చెప్పి ఒకేసారి బాగా పట్టి పెట్టుకుంటే ఇంకా చాలా రోజుల దాకా అయితే ఉంటుంది. ఇంక ఇక్కడైతే తోటకూర, కొందరు అంటే మా తెలంగాణ వాళ్ళమైతే పచ్చకూర అంటాము, కాకపోతే మీకు అర్థం కావడం కోసమని తోటకూర అని చెప్తున్నాను. తోటకూర కూడా వేస్తున్నా మొలకల్లో, చాలా బాగుంటుంది. ఇంకా అది చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత, అంటే పచ్చి వాసన పోయిన తర్వాత
టమాటాలు అయితే వేస్తున్నా. ఇంకా ఈ టమాటాలు వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం దంచింది పక్కన పెట్టుంటే అది కూడా మొత్తం వేసేసిన. టమాటాలు తొందరగా మగ్గిపోవాలంటే సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది.
వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి.
ఇంకా కొద్దిగా కారం టేస్ట్కు తగినంత వేసుకొని కొంచెం సాల్ట్ కూడా వేసేసుకొని ఇంకా మూత పెట్టుకొని మంచిగా మగ్గనివ్వండి. మొత్తం అంతా మగ్గిపోయిన తర్వాత
అంటే సరిపడా వాటర్ పోసుకున్న తర్వాత ఇంకా దగ్గరికి కానివ్వండి కర్రీని, అంతే కర్రీ సూపర్గా ఉంటుంది. ఫైనల్గా దింపుకునేటప్పుడు కొత్తిమీర వేసుకొని దింపుకుంటే చాలా బాగుంటుంది అబ్బా. ఇంక ఇక్కడ మటన్ అయితే అయిపోయింది. ఇంకా మా పిల్లలిద్దరికి అన్నం తినబెడదామని చెప్పేసి అన్నం అయితే వేస్తున్నా. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. మా పిల్లలిద్దరికి ఎయిట్ వరకు తినబెడతాను, కాకపోతే ఈరోజు టెన్ అయింది, ఇంకా తినబెట్టనే లేదు. ఇంకా మా పెద్దోడికి కొద్దిగా హెల్త్ బాగాలేకుండే ఇంకా లేట్ కూడా అయింది. తొందర తొందరగా తినిపించాలని చెప్పేసి అయితే అన్నం కర్రీ అయితే వేసేసిన. ఎట్లుంది మటన్ కర్రీ, బాగుందా చూడ్డానికి? ఇంకా సింపుల్గా ఇలా చేసుకోండి మటన్ కర్రీ అయితే చాలా బాగుంటుందబ్బా. నచ్చిందా? నచ్చితే అయితే కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి. మటన్ కర్రీ ఆల్మోస్ట్ అందరికీ చేయొచ్చు, చేస్తూనే ఉంటారు, కానీ నేను వండే విధానం చూపెట్టిన అంతే. ఇంకా మటన్లో లాస్ట్కి పచ్చి కొబ్బరి ఇంకా గసగసాలు నువ్వులు వేంపి వేసుకుంటే చాలా బాగుంటుందబ్బా.